హాయ్ అండి. నదిలో వెయ్యి లింగాలు, గంగమ్మ ఒడిలో శంకరుడు. దట్టమైన అడవుల మధ్య ప్రవహించే నది. నదిలో అడుగడుక్కి శివలింగం, ఎదురుగా నంది. అది చూడడానికి ఎంతో బాగుంటుంది కదా. మరి అది ఎక్కడా అంటే కర్ణాటకలోని సిర్లీకి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో శాలమాల నదిలో ఇది దర్శనమిస్తుంది. అయితే ఈ నది ఎప్పుడూ ఎక్కువ ప్రవాహంతో ఉంటుంది. కానీ శివరాత్రి నెలలో మాత్రం నీటి ప్రవాహం తగ్గి శివలింగాలు దర్శనమిస్తాయి. అయితే ఇక్కడి వెయ్యి శివలింగాలు వెయ్యి రూపాలతో ఉంటాయి. ప్రతి లింగముకు ప్రత్యేక నంది కూడా ఉంది. స్థల పురాణం ప్రకారం పదహారు వందల డెబ్బై ఎనిమిది నుండి పదిహేడు వందల పద్దెనిమిది వరకు విజయనగర రాజ్యానికి సామంతుడైనటువంటి సదాశివరావు ఈ రాజ్యాన్ని పరిపాలించేవాడు. సంతానము లేకపోవుట వలన తనకు సంతానం కలిగితే వెయ్యి లింగాలను నిర్మిస్తానని మొక్కుకున్నారంట. ఆడబిడ్డ పుట్టడం వలన వెంటనే వెయ్యి లింగాలను నిర్మించాడట. అయితే ఆ సరస్సులో వెయ్యి లింగాల కన్నా ఎక్కువ లింగాలే ఉన్నాయి. ఈ సరస్సులో ప్రత్యేకముగా ఇంకొన్ని శిల్పాలు కూడా చెక్కబడి ఉన్నాయి. అయితే ఇక్కడ వెయ్యి శివలింగాలు చూసిన తర్వాత అందరూ శ్రీ మర్రికాంబ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఈ అమ్మవారి విగ్రహం సిర్లి పట్టణ పొలిమేరలోని ఒక నీటి సరస్సులో లభించింది. ఆ చెక్క విగ్రహాన్ని అప్పటి రాజు సదాశివరావు పదహారు వందల పదకొండులో ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు పూజలందుకుంటున్నారు. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకి, శివభక్తులకు ఈ ప్రదేశం ఎంతో చూడముచ్చటగా ఉంటుంది.